ఇక విమాన ఛార్జీల మోత మోగనుంది. ఎందుకు, ఎప్పుడు, ఎప్పటి నుంచి అనేది తెలుసుకునే విమాన ఛార్జీల మోత మోగనుంది. ఈ సెప్టెంబర్ 22 నుండి జీఎస్టీ మార్పుల వల్ల ప్రయాణికులపై భారంగా పడే అవకాశం ఉంది. దాదాపు 50% పెరగవచ్చు అని చెప్పేసి విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. విమాన టికెట్ ధరలను 18% జీఎస్టీ పరిధిలోకి తీసుకురానుంది కేంద్రం. దానివల్ల విమాన టికెట్ ధరలు అనేది మరింత పిరం కానున్నాయి. దానివల్ల ప్రయాణికులకు ఇబ్బంది కలగనుంది. దానితో పాటు ఇక ఏదైతే ఎకానమీ ఉంటుందో, ఎకానమీ కంటే బిజినెస్ క్లాస్ వాళ్ళకి ఇంకా భారంగా మారనున్నాయి విమాన టికెట్ ధరలు. ఎందుకంటే వాళ్ళకి 18%తో పాటు ఇంకొక 6% వరకు పెరిగే అవకాశం ఉందని తెలియజేస్తున్నారు. దీనితో పాటు స్విగ్గీ, జొమాటో, ఇంకా వేరే ఇతర ఫుడ్ డెలివరీ యాప్స్, అలాగే గ్రాసరీ డెలివరీ యాప్స్ కూడా ఇందులోకి రానున్నాయి. 18% జీఎస్టీ వల్ల వాళ్ళ ధరలు కూడా పెరగనున్నాయి. మరి వాళ్ళకు ధర తగ్గిస్తారా అనేది తెలియాల్సింది ఉంది. ఏది ఏమైనా 22 నుండి, సెప్టెంబర్ 22 నుండి దేశంలో చాలా మట్టుకు ఒక నెల, 2 నెలల వరకు చాలా మట్టుకు ఈ యొక్క సంక్షోభం అనేది అలాగే కొనసాగే అవకాశం ఉంది. ఏది ఏమైనా సెప్టెంబర్ 22 నుండి మాత్రం దేశంలో చాలా మార్పులు వచ్చే అవకాశం ఉంది. మరి అది ఎంతవరకు, ఏంటి, జీఎస్టీ తగ్గించిన కానీ ఏదైతే తయారీదారులు గనక రేట్లు పెంచితే వినియోగదారులకు జీఎస్టీ తగ్గించిన లాభం అనేది వినియోగదారులకు అందని ఫలంగానే మారుతుంది. దానిపై కూడా సెంట్రల్ గవర్నమెంట్ అనేది ఎవరైతే ఎంఆర్పి ధరలు పెంచుతారో, జీఎస్టీ తగ్గించినా కానీ వినియోగదారులకు లాభం చేకూరకుండా తయారీదారులు వాళ్ళ యొక్క ప్రోడక్ట్ ధరలు పెంచుతారో వాళ్ళపై చర్యలు తీసుకున్న నాడే అప్పుడే వినియోగదారుడికి ఈ యొక్క ఫలితం అనేది లభించనుంది.